Hello IT family అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు నేను ఒక మంచి డిఐవై వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే, సో తమ్నేల్ చూడగానే మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. సో నా దగ్గర కొంచెం వేస్ట్ గాజులు ఉంటే కొన్ని వాటితో కొంచెం పార్టీవేర్ బ్యాంగిల్స్ లాగా మారుద్దామని సో నేను స్టార్ట్ చేశాను ఈ వీడియో అయితే. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. నచ్చితే ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఈ వీడియోలో అయితే సో నా దగ్గర ఉన్న ప్లాస్టిక్ బ్యాంగిల్స్తో, సో గోట్లు అంటారు కదా, సో ఆ బ్యాంగిల్స్తో నేను సిల్క్ థ్రెడ్ ఉపయోగించి, సో ఇవి స్టోన్స్ అయితే మనకి ఆల్రెడీ మనకు రెడీమేడ్గా దొరుకుతాయి. సో ఏ సూపర్ మన ఫ్యాన్సీ స్టోర్లో కానీ లేదా మగ్గం స్టోర్స్లో ఉంటాయి కదా, మగ్గం ఐటమ్స్, మగ్గం వర్క్ వేసే ఐటమ్స్ స్టోర్ చేసే వాటిల్లో కానీ మనకైతే మనకి ఈజీగా ఈ స్టోన్స్ అయితే రెడీమేడ్ స్టోన్స్ దొరికిపోతాయి. సో నేనైతే నా దగ్గర ఉండే ఈ ప్లాస్టిక్ పాత బ్యాంగిల్స్ ఇవి, సో ఆల్రెడీ యూస్ చేసిన బ్యాంగిల్స్ పాతటివి. సో ఆ బ్యాంగిల్స్ ఉంటే వాటిని కొంచెం సిల్క్ థ్రెడ్ ఉపయోగించి మనం కొంచెం ట్రెండీగా, ఇప్పుడు మంచిగా ట్రెండ్ నడుస్తుంది కదా థ్రెడ్ బ్యాంగిల్స్. సో మనకు శారీ ఏ కలర్లో ఉంటే ఆ కలర్ సిల్క్ థ్రెడ్ తెచ్చుకొని మనం ఈజీగా ఇంట్లోనే మనం రెడీ చేసుకోవచ్చు. సో అది ఎలాగో నేను ఈ వీడియోలో చాలా క్లియర్గా చూపించబోతున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ మెన్షన్ చేశాను. సో గమ్ వచ్చేసి B7000 gum ఒకటి, నైఫ్, స్టోన్స్ గోల్డ్లో ఉంటాయి, వైట్ స్టోన్స్లో రెండు రకాలు ఉంటాయి. మనకి ఏది మ్యాచ్ అయితే మన శారీకి కానీ డ్రెస్ కానీ అత్తే చేసుకొని. సో సిల్క్ థ్రెడ్స్ అయితే ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. ఏ ఫ్యాన్సీ స్టోర్లో అయినా మనకు ఈ సిల్క్ థ్రెడ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. మనం శారీ పైకి వేసుకున్నట్టయితే శారీ కలర్ సిల్క్ థ్రెడ్ తెచ్చుకొని, సో మనము బ్యాంగిల్స్ ఉంటాయి కదా, మట్టి గాజులు 2-2 గాజులు అటాచ్ చేసి కూడా మనము చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే నా దగ్గర ఈ పాతవి ప్లాస్టిక్ గోట్లు ఉన్నాయి. సో వాటితో చేద్దామని నేనైతే ట్రై చేస్తున్నాను. సో ఎలా వస్తుందో ఫైనల్ లుక్ ఫస్ట్లోనే మీరు చూసారు కదా. సో నేను చేసే ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపిస్తున్నాను చూడండి. సో ఫస్ట్ అయితే గమ్ అయితే అంటించేసేసి మనము ఆల్రెడీ ఒకే సైజులో ఒక 1000 పొరల వరకు మనము థ్రెడ్ని ఒకే లెవెల్లో మనం తీసేసుకోవాలి. ఆ థ్రెడ్ని అంతా కూడా తీసుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా టై చేసుకుంటూ రౌండ్ రౌండ్గా మనము బ్యాంగిల్స్ మొత్తం కూడా టైట్గా ఎటు సైడ్ కూడా లూజ్ రాకుండా, సో కొంచెం లూజ్ అయిందంటే థ్రెడ్ మొత్తం కూడా ఊడిపోతుంది పొరలు పొరలుగా. సో మనం టై చేస్తూ మనం వేలుని ప్రెస్ చేస్తూ తిప్పుకుంటూ బ్యాంగిల్ మొత్తం కూడా మనము చుట్టేసి మళ్ళీ కూడా గమ్ముని B7000 gum అయితే మనకి చాలా స్టిక్కీగా ఉంటుంది, పర్మనెంట్ స్టిక్కీగా ఉంటుంది. సో కొంచెం ఒక 2-3 మినిట్స్ అలా డ్రై అయితే చాలండి, చాలా స్టిక్కీగా అతుక్కుపోతుంది ఈ గమ్ అయితే. సో మనం శారీకి లేసులు కానీ ఏదన్నా ఇయర్ రింగ్స్ కానీ అలా రెడీ చేసేటప్పుడు కూడా ఈ గమ్ని యూస్ చేస్తారు ఆల్మోస్ట్. సో నేనైతే ఈ 4 బ్యాంగిల్స్కి అయితే 2 బ్యాంగిల్స్కి లెమన్ ఎల్లో, 2 బ్యాంగిల్స్కి గ్రీన్ థ్రెడ్ అయితే సిల్క్ థ్రెడ్ నీట్గా ఈ విధంగా ర్యాప్ చేసేసాను. ర్యాప్ చేసి మెయిన్ వచ్చేసి ఇక్కడ మనము ఈ రెడీమేడ్ స్టోన్స్ ఉంటాయి కదా, సో నేనైతే 1 సింగిల్ కలరు తీసుకున్నాను, వైట్ కలర్ రౌండ్ స్టోన్ వచ్చి, ఇంకొకటి వచ్చేసి మనకి లీఫ్ ఆకారంలో ఉంటుంది కదా అది చూడండి. ఇక్కడ నేను ఎలా అది అంటిస్తున్నానో కొంచెం బాగా గమనించండి. సో రౌండ్ కలర్ వచ్చేసి ఒక 6 వరకు నేను రౌండ్గా అంటించేయడం కానీ లేదా 4 4 కానీ అలా చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే 4 4 చూసి నేను ఒక మోడల్ అయితే నేను ప్రింట్రెస్ట్లో చూశాను. సో ఆ మోడల్ ఫస్ట్ ట్రై చేస్తున్నాను, ఎలా వస్తుందో చూద్దామనేసి. సో ముందైతే 4 4 అంటించేసేసి ఆ గ్యాప్లలో మనకి లీఫ్ మోడల్ ఉంది కదా, లీఫ్ మోడల్ స్టోను, ఆ గ్యాప్లలో లీఫ్ మోడల్ స్టోన్ అంటించాలని ఫిక్స్ అయ్యాను. సో ఫైనల్ అవుట్ఫిట్ ఎలా వస్తుందో మీరు చూసేయండి. చాలా ఈజీ ప్రాసెస్సే, నేను ఏదో ఎక్కువ వర్క్ ఉంటుందేమో అనుకున్నాను కానీ సో మనకి ర్యాప్ చేయడము, ఆ థ్రెడ్ని అయితే మనము ఒక కుచ్చుల థ్రెడ్ సైజ్ ఉంటుంది కదా, సో ఒక 1000 ర్యాప్స్ అలా వరకు మనం ర్యాప్ చేసుకునేస్తే మనకి మిగతా ప్రాసెస్ అంతా కూడా చాలా ఈజీగా మనము చేసేసుకోనండి. సో ఈ విధంగా నేనైతే ఫస్ట్ అయితే gold round stone leaf stone అంటించేసేసాను. మళ్ళీ కూడా నేను ఈ మధ్యలో పింక్ స్టోన్ కూడా నేను యాడ్ చేస్తాను, అది చివరిగా చూపిస్తాను చూడండి. పింక్ యాడ్ చేసిన తర్వాత ఆ మ్యాంగో ఎల్లోకి వైట్ అండ్ పింక్ కాంబినేషన్లో మనం పింక్ శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ కూడా దీన్ని పేరప్ చేయొచ్చు. అయితే నాకైతే చాలా బాగా నచ్చాయి, అవుట్ఫిట్ అయితే చాలా బాగా వచ్చింది. సో 2 బ్యాంగిల్స్ కూడా చాలా ఎలిగెంట్గా చాలా బాగున్నాయండి. సో ఈజీగా మనం ఇంట్లోనే ఈ బ్యాంగిల్స్ని అయితే రెడీ చేసేసుకోవచ్చు. సో మనకి ఈ ప్లాస్టిక్ బ్యాంగిల్స్ కొంతమంది సెంటిమెంట్గా ఫీల్ అయినా కూడా మన దగ్గర ఉండే మట్టి గాజులు ఉంటాయి కదా, ఆ గాజుల్ని ఒక్కొక్క గాజుకైతే మనం చేయలేము. ఒక 3 3 బ్యాంగిల్స్ని టై చేసేసి స్టిక్కీ చేసేసి దానిపైన మనము ఈ సిల్క్ థ్రెడ్ని ర్యాప్ చేసుకుంటా వచ్చి మనకు నచ్చిన స్టోన్స్ అంటే వైట్ స్టోన్ కానీ లేదా గోల్డ్ స్టోన్ కానీ లేదా ఇంకా మనకి కలర్స్ కూడా దొరుకుతాయి. సో మనకి నచ్చిన స్టోన్తో మన శారీ కలర్ అయినా కూడా డ్రెస్ కలర్ అయినా కూడా మనకు థ్రెడ్స్ దొరుకుతాయి, స్టోన్స్ దొరుకుతాయి. తెచ్చుకొని ఇంట్లోనే దగ్గర దగ్గర ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక 1 అవర్లో ఫినిష్ అయిపోతుందండి. సో ఫైనల్ అవుట్ఫిట్ అయితే నాకు ఈ విధంగా వచ్చేసాయి. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. సో నా దగ్గర ఉండే కలర్స్ కూడా మంచి అవైలబుల్గా ఉన్నాయండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for.